మాదక ద్రవ్యాలు, గంజాయి రవాణా చేస్తున్న వారిపై పోలీసులు ప్రత్యేక డ్రైవ్ ఏర్పాటు చేశారు. ఒరిస్సా నుంచి మహారాష్ట్రకు గంజాయి రవాణా చేస్తున్న ముగ్గురు అంతర్రాష్ట్ర ముఠాను పంతంగి టోల్ ప్లాజా వద్ద ఎస్ఓటీ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి రెండు వందల ఎనభై కిలోల గంజాయి, రెండు కార్లు, మూడు చరవాణులు స్వాధీనం చేసుకున్నారు. గంజాయి అక్రమంగా తరలిస్తున్న నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు గజ్వేల్ ఏసీపీ పురుషోత్తం రెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో వాహన తనిఖీలు చేస్తుండగా ద్విచక్ర వాహనంపై తరలిస్తున్న తొమ్మిది వందల గ్రాముల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే సికింద్రాబాద్ రైల్వే పోలీసులు ఆధ్వర్యంలో పదిహేను వందల డెబ్బై ఐదు కేజీల గంజాయిని దహనం చేశామని drug disposal committee chairman Chandana Deepti అన్నారు. మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం రోజు పెద్ద మొత్తంలో గంజాయి ధ్వంసం చేయడం సంతోషంగా ఉందన్నారు. మాదక ద్రవ్యాలు తీసుకున్నా అమ్ముతున్నా ప్రజల దృష్టికి వస్తే తమకు సమాచారం అందించాలని చందనా దీప్తి విజ్ఞప్తి చేశారు.
ఫిఫ్టీ టూ కేసెస్కి సంబంధించినటువంటి కేస్ ప్రాపర్టీ ఇది. ఈ కేసెస్ అన్ని కూడా two thousand twenty two twenty త్రీలో రిజిస్టర్ చేసినటువంటి కేసెస్. సో ఇదంతా ఇక్కడ డిస్ట్రాయ్ చేస్తున్నాము. ఈరోజు International Day of creating drugs, I mean creating awareness regarding drugs and all that. So ఇది చాలా మంచి సందర్భం, మాకు చాలా సంతోషంగా ఉంది. ఒఫెండర్స్ కి ఒక డిటరెన్స్ తీసుకురావడానికి మనం ప్రయత్నిస్తున్నాము అండ్ సర్వేలెన్స్ కూడా పెంచుతాము. నేను నిన్న చార్జ్ తీసుకున్నాను and I I promise that I will ensure that drug offenders will take.